గోపి మరియు దేవి దంపతులకు దేవుడిచ్చినటువంటి మొదటి బహుమానం దేవాంశ్. ఈ బిడ్డను దేవుడు వారికి అనుగ్రహించి ఇప్పటికి రెండు సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా బిడ్డకు నా ఆశీర్వాదాలు, ఆశీస్సులు తెలియజేస్తూ కుటుంబానికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ మధ్య కాలంలో దేవుడు వారిని ప్రేమించి రెండవ సంతానమును కూడా అనుగ్రహించడం జరిగింది. ఈ సందర్భాన్ని బట్టి కూడా నా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఇకపోతే దేవాంశ్ యొక్క రెండవ పుట్టినరోజు సందర్భంగా సహోదరుడు గోపి గారు ఒక చక్కని పాటను వ్రాసి విడుదల చేస్తూ ఉండడం జరుగుతోంది. తొమ్మిది నెలల నిర్మాణం దైవమే ఇచ్చిన బహుమానం, తల్లిదండ్రులకి ఇది ఏ ఆనందం, ప్రకృతి ఒడిలోకి ఆహ్వానం అన్న మాటలతో పల్లవి ప్రారంభమై రెండు చరణాలతో ఒక అద్భుతమైనటువంటి రచన ఈ పాటలో కనబడుతుంది. ఇది పాట మాత్రమే కాదు, ఒక మంచి పాఠముగా ప్రత్యేకించి కుమారునికి ఒక సందేశాన్ని ఇస్తున్నట్టుగా కూడా ఉంది. బిడ్డ ఎదిగిన తర్వాత, ఊహ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ పాటలోని భావాన్ని అర్థం చేసుకొని ఆ రీతిగా ఎదగాలని, రెండవ బిడ్డ కూడా అదే రీతిగా వర్ధిల్లాలని మనసారా ఆకాంక్షిస్తూ నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ఆశీర్వాదాలు కుటుంబానికి అందజేస్తున్నాను. ఇట్లు మీ సహోదరుడు ఆర్ వంశీ.
తొమ్మిది నెలల నిర్మాణం దైవమే ఇచ్చిన బహుమానం, తల్లిదండ్రులకిది ఆనందం, ప్రకృతి ఒడిలోకి ఆహ్వానం. With all our love, we wish you a happy birthday, dear Devansh. With all our heart, we bless you on this birthday, dear Devansh. తొమ్మిది నెలల నిర్మాణం దైవమే ఇచ్చిన బహుమానం.
Devansh పుట్టుక తనకే కాదు, దేవునికి సంతోషాన్ని కలిగించాలి, తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించాలి, అనేకులకు సంతోషాన్ని కలిగించే బిడ్డగా ఉండాలి అని దేవుని ప్రేమను బట్టి నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మన మన పిల్లల విషయాల్లో దేవుని చిత్తాన్ని గ్రహించండి. ఆ చిత్త ప్రకారంగా వారిని పెంచడానికి ప్రయత్నం చేయండి.
పరలోకంలో ఉన్న దేవుని పోలికెగా నీ రూపము, అరచేతిలో చెక్కుకున్న నిర్మాణమే ఈ అందము. వాడాలి, ఉపయోగించాలి దేవునికై నీలో ఊపిరున్నంత వరకు. బ్రతకాలి, ప్రకటించాలి ప్రభువుకై దేహం అలసిపోయేంత వరకు. With all our love, we wish you a happy birthday, dear Devansh. With all our hearts, we bless you on this birthday, dear Devansh. తొమ్మిది నెలల నిర్మాణం దైవమే ఇచ్చిన బహుమానం. పరలోకంలో ఉన్న ఆ దేవుని ప్రకటించిరి ఆ ప్రవక్తలు. ఈ భూమిలో ప్రభువు చిత్తానికే అర్పించిరి వారి దేహాలను. అబ్రహాము, మోషే, యోబు వలె దేవుని ఆజ్ఞకు తల వంచాలి. భక్తులందరి సాక్షిగా రాసి ఉంచిన బైబిల్నే ధ్యానిస్తూ ఎదగాలి. With all our love, we wish you a happy birthday, dear Devansh. With all our hearts, we bless you on this birthday, dear Devansh. తొమ్మిది నెలల నిర్మాణం, దైవమే ఇచ్చిన బహుమానం. ఇచ్చిన దేహము ఆ ప్రభువుదే, ప్రభువుకే ఇది ఆలయమే.